Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో కూరగాయలు ఏమీ లేనప్పుడు, అదేవిధంగా వంట చేసేకి టైం లేనప్పుడు ఒకే ఒక పుదీనా కట్టతో అప్పటికప్పుడు 5 నిమిషాల్లో టేస్టీగా ఉండే పుదీనా రైస్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒక్క పుదీనా కట్ట ఉంటే సరిపోతుంది. ఇది చాలా క్విక్ అండ్ ఈజీ రెసిపీ అండి. అప్పటికప్పుడు లంచ్ బాక్స్లోకి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. పిల్లలు చాలా బాగా లైక్ చేస్తారు పుదీనా రైస్ని, హెల్దీకి హెల్దీ కూడా. సో ఈ పుదీనా రైస్ని ఎలా చేయాలో ఈరోజు వీడియోలో వెళ్ళి చూసేస్తాం. ముందుగా మిక్సీ జార్ని తీసుకొని ఒక పుదీనా కట్టని బాగా ఆకులు మాత్రమే వలుచుకొని బాగా క్లీన్ చేసుకొని ఇందులోకి వేసుకుందాం. ఒక పుదీనా కట్ట ఒక గ్లాస్ రైస్కి సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను కూడా కాడలతో సహా వేసుకోండి. అదేవిధంగా ఒక 3 పచ్చిమిర్చిని కూడా వేసుకుందాం. అదేవిధంగా ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ను కూడా వేసుకోండి. అంతే అండి, ఇంకేమీ అవసరం లేదు. కొద్దంటే కొద్ది వాటర్ని వేసుకోవచ్చు, లేదా ఆప్షనల్ అలాగే కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ విధంగా స్మూత్గా గ్రైండ్ చేసుకొని సైడ్కి పెట్టేసుకుందాం. ఈ ఒక్క పుదీనా పేస్ట్ ఉంటే సరిపోతుంది, మనకి రైస్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు సైడ్కి పెట్టుకొని ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులన్నీ వేసుకుందాం. ఒక స్పూన్ ఆవాలు, అదేవిధంగా జీలకర్ర, ఒక 2 స్పూన్ల శనగపప్పును కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయని, అదేవిధంగా 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని కొద్దిసేపు వేయించుకుందాం. ఆనియన్స్ మరీ ఎక్కువగా వేగక్కర్లేదు. వేగక ముందే ఇందులోకి ఒక కప్పు గ్రీన్ పీస్ను కూడా వేసుకొని వేయించుకుందాం. ఇవి యాక్చువల్గా ఫ్రోజన్ గ్రీన్ పీస్ కాబట్టి నేను ఈ టైంలో వేస్తున్నాను, ఈజీగానే వేగిపోతుంది. ఇది యాక్చువల్గా ఆప్షనల్, తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. ప్లెయిన్ రైస్ తినడానికంటే ఈ విధంగా వెజిటబుల్స్ వేసుకున్నామంటే మనకి పిల్లలు కూడా బాగా లైక్ చేస్తారు కాబట్టి గ్రీన్ పీస్ను కూడా యాడ్ చేసుకోండి. కొద్దిగా సాల్ట్, పసుపును కూడా వేసుకొని బాగా వేపుకుందాం. యాక్చువల్గా పొటాటోను కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అట్లా కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ను కూడా ఇందులోకి వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. ఈ పుదీనా పేస్ట్ అనేది ఎంత బాగా వేగితే మనకు పుదీనా రైస్ అంత టేస్టీగా వస్తుంది. సో ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి ఫుల్ డ్రై అయ్యే వరకు వేయించుకుందాం. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోండి, మాడిపోకుండా కలబెట్టుకుంటూనే ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు వేయించుకోండి. అప్పుడే మనకు చాలా టేస్టీగా వస్తుంది రైస్ అనేది. ఇప్పుడు పుదీనా కొత్తిమీర లీవ్స్ని కూడా కొద్దిగా వేసుకొని బాగా వేయించుకుందాం. ఇలా వేసుకోవడం వల్ల మనకి రైస్ అనేది చాలా బాగుంటుంది. కాబట్టి ఈ విధంగా ఆకులను కూడా వేసుకొని పుదీనా కొత్తిమీర ఆకుల్ని ఇంకొద్దిసేపు వేయించుకుందాం. మొత్తం పేస్టే కాకుండా ఈ విధంగా పేస్ట్ చేసేటప్పుడే కొద్ది ఆకుల్ని తనిగా పెట్టుకొని ఇప్పుడు వేసుకోండి.
సో ఇంకొద్దిసేపు వేయించుకున్న తర్వాత చెప్పాను కదా ఫుల్ డ్రై అయిపోవాలి, ఆ విధంగా వేయించుకోండి. అలా వేయించుకున్న తర్వాత ముందుగా బాగా బాయిల్ చేసుకొని చల్లారి పెట్టుకున్న రైస్ని ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. అంతే అండి, ఎంతో ఈజీగా చేసేసుకున్నాం కదా, చాలా సింపుల్గా అయిపోతుంది. ఒక 2-3 మినిట్స్లో అయిపోతుంది. కొద్దిగా ధనియాల పొడిని కూడా మిక్స్ చేసుకోండి, బాగుంటుంది. అంతే అండి. ఈ రైస్ని కూడా వేసుకొని ఒక 1 మినిట్ పడుతుంది. కొద్దిసేపు బాగా స్లోగా మిక్స్ చేసుకుందాం. వేడి వేడి అన్నమే కాబట్టి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది పుదీనా రైసు, చాలా హెల్దీ కూడా. సో ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. సింపుల్గా గ్రీన్ పీస్ని వేసుకొని లేదా పొటాటోని కూడా వేసుకొని చాలా బాగుంటుంది. ప్లెయిన్ రైస్ అయితే పెద్దగా ఇష్టపడరు పిల్లలు కాబట్టి ఈ విధంగా 1 or 2 vegetables వేసుకొని లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేయండి. అస్సలు కొంచెం కూడా మిగిల్చకుండా తినేసి వచ్చేస్తారు, అంత బాగా ఉంటుంది రైస్ అనేది.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.